వేదిక మీద ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు చేసిన వ్యాఖ్య కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ని చిల్చింది నా కుటుంబాన్ని చీలిచింది దేవుడే గుణపాఠం చెబుతాడు అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇలా అభివృద్ధి లేకుండా ఇంత దయనీయ స్థితిలో ఉంది అంటే దానికి కారణం ముందు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గారు ఇప్పుడు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చీలింది అంటే అది చేతుల చేసుకున్నది జగనన్న గారు दीनी के साक्षम एवरेस्टिंग लाइट को दीनी के साक्षम ना तभी विजय महाराज चेकर निकाल के बाहर दिन के साक्षम ना याद तो बहुत हो जनमोहन रेड्डी गारी पार्टी ఎమ్మెల్యేలు వాళ్ళని రాజీనామాలు చేసి జగనన్న వైపు నిలబడితే వాళ్ళను మంత్రులను చేస్తానన్నాడు జగన్ ఈరోజు వాళ్ళలో ఎంత మంది మంత్రులుగా ఉన్నారు వాళ్ళు రాజీనామాలు చేస్తే అమ్మా నేమి వాళ్ళ కోసం తిరిగేది వాళ్ళ గెలుపుకు పాటు వాళ్ళని వాళ్ళను గెలిపించారు నా బిడ్డ సైతం కాననుకొని ఎండనక వాననట వేల కిలోమీటర్ నెలల తరబడి రూప మీదనే పడుకుని మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది రాజశేఖర రెడ్డికి ఆ తర్వాత సమైక్య యాత్ర సమైక్య ఆంధ్ర కోసం యాత్ర చేయమని అడిగితే మన ప్రజల బాబ కోసం కదా అని ఆ యాత్ర కూడా చేశారు తెలంగాణలో ఓదార్పు యాత్ర రాజశేఖర్ రెడ్డి గారి చనిపోయాక చనిపోయిన కుటుంబాలు పరామర్శించడం అది కూడా చేశారు ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు వారికి అండగా నిలబడ్డాను ఏమి కావాలని అడిగితే మాట మాట్లాడకుండా ఎందుకు మీకోసమే ఏ టైతే అది చేసి ఆఖరికి మొన్న ఎన్నికలు బాయ్ బాయ్ బాబు అనే క్యాంపెయిన్ అసలు ఇది దేశంలోనే మోస్ట్ సక్సెస్ఫుల్ క్యాంపెయిన్ ఆ ఎలక్షన్ మీ గెలిన కోసం గురవ్ గెలిగారు క్యాంపెయిన్ చేసి గెలిపించారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వేరే మనిషి మనిషే మారిపోయారు అయినా సరే నాకు వ్యక్తి ఆయన జోలికి వెళ్ళకూడదు అని ఆయన నిజంగానే ప్రజలకు మేలు చేస్తాడు అని ఆశించాం కానీ ఇప్పటికీ దాదాపు ఐదు సంవత్సరాలు చూశాను ఈ ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ గెలిచే జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం తన పార్టీనే కాదు రాష్ట్రాన్ని కూడా బిజెపి పార్టీకి బాధ్యతలుగా చేశారు చంద్రబాబు ఆ సమయంలో జగనన్న గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు ప్రతిరోజు స్పెషల్ చేసే కోసం ఉద్యమించారు ప్రతిరోజు స్పెషల్ చేయడేంటి అని చంద్రబాబు గారిని నిలదీశారు ఎన్నో